నమస్తే, welcome to iDream. నేను లక్ష్మీ దుర్గా. YSRCP అధినేత్రి షర్మిల త్వరలో పార్టీని విలీనం చేయబోతున్నారని Congress లో, సో AP Congress కు సంబంధించి కీలక పగ్గాలు ఆవిడ అందుకునే అవకాశం ఉందంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో తర్వాత వైసీపీ నుంచి భారీగా వలసలు ఉంటాయంటూ కొంత ఊహాగానాలు వస్తున్న పరిస్థితి. సో ప్రస్తుత ఇదే అంశాలపై మనతో మాట్లాడడానికి YSRCP అధికార ప్రతినిధి శివశంకర్ రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, YSRCP నుంచి త్వరలో ఆ షర్మిల గారు గనక ఒకవేళ ఆ Congress లో AP Congress అంటే Congress లో ఆవిడ పార్టీని విలీనం చేసి AP Congress సంబంధించి కీలక పగ్గాలు ఆవిడ తీసుకుంటే ముఖ్యమైన నేతలందరూ తిరిగి Congress కి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఆర్కే గారు ప్రకటించారు షర్మిల గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటే నా ప్రయాణం ఆవిడతోనే అని చెప్పి. సో ఇలా మరికొందరు నేతలు వెళ్ళిపోతారు అంటూ ప్రచారం జరుగుతుంది సార్, నిజం ఉందా ఇందులో?
అంటే అసలు Congress పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉంటే దానికి పగ్గాలు పట్టుకోవడానికి ఒకరు కావాలి.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్లో Congress పార్టీ అనేటువంటిదే పుట్టి మునిగిపోయింది. తెలంగాణలోనే Congress తెలంగాణ ఇచ్చిన అని చెప్పి ఆ సోనియా గాంధీని మళ్ళా బయటికి రావాలంటేనే అస్సలై పది సంవత్సరాలు పట్టింది తెలంగాణ ఇచ్చిన Congress.
ఉమ్.
అట్లాంటిది ఆంధ్రాకు ద్రోహం చేసినటువంటి Congress ఇక్కడ పూర్తిగా నామరూపకాలు లేకుండా తుడుచుకుపట్టినటువంటి Congress రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కనీసము పోటీ కూడా చేయలేనటువంటి Congress కి, స్థానిక ఎన్నికల్లో పోటీ చేయలేని Congress కి ఏ విధంగా Congress ఉందని మరి దానికి ఒక పగ్గాలు ఇక్కడ పట్టుకోవడము, దానివల్ల ఇంపాక్ట్ అంటే మన నాయకులు వెళ్ళడం అంట.
ఉమ్.
అంతా కూడాను మనం మాట్లాడుకున్నా కూడా టైం వేస్ట్ అండి.
ఉమ్.
ఎందుకంటే షర్మిల ఒక మా ఆడపడుచులాగా మాకు ఆమె వ్యక్తిగతంగా మాకు గౌరవం ఉంది, గౌరవిస్తాం ఎప్పటికి కూడాను షర్మిలమ్మ అంటే. బట్ అక్కడ ఆమె సాధించలేనిది ఇక్కడ వచ్చి ఏం సాధిస్తుంది అంటారు? ఆంధ్రాలో తెలంగాణలోనే నా తెలంగాణ నాది అన్నారు, తెలంగాణలో తిరిగారు, పాదయాత్రలు చేశారు, ఆడపిల్ల కాదు ఈడపిల్ల అని చెప్పి ఆవిడే అంటుండే.
ఉమ్.
సో ఏది ఏమైనా కూడా ఏంటంటే కనుక ఈ చనిపోయినటువంటి Congress కి ఎవరు వచ్చినా కూడాను దానికి కనీసం అంటే కనుక జీవం పోయలేరు. బతికి బట్టకట్టడం దేవుడు ఎరుగు కానీ జీవం అనేటువంటిది పోయలేరు.
ఉమ్.
ఇది క్రిస్టల్ క్లియరు. ఇక నాయకులు అంటారా, ఎవరు వెళ్తారండి దాంట్లోకి?
ఉమ్.
కేఏ పాల్ పార్టీ కానీ ఇంకోటి చాలా ఉన్నాయి అన్ని పార్టీలు కూడా. లాంటిది ఇది ఒక పార్టీ, పొలిటికల్ పార్టీ. ఏ రాజకీయం ఎవరైనా కూడాను రాజకీయ పార్టీల్లో చేరినా, రాజకీయ పార్టీల్లో వారు వచ్చినా కూడా పోటీ చేసినా ప్రజాస్వామ్యబద్ధంగా మనం గౌరవించాలి. Let them come.
Okay sir, అయితే ఇక్కడ షర్మిల గారు పైగా Congress కాబట్టి ఆ, కాబట్టి ఇంత బలంగా కథనాలు వినిపిస్తున్నాయి అంటున్నారు కదా సార్.
ఒకటండి, ఎల్లో మీడియా అనేటువంటిది ఒక హైప్ చేస్తుంది. ఏం షర్మిలమ్మ మీద ప్రేమతో ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు రాస్తున్నారా? ఎందుకు రాస్తున్నారు? ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏదైనా కూడా Chandrababu కి ఏ విధంగా అనుకూలంగా తీసుకొని మలుచుకోవాలనేటువంటి పరిస్థితులు, ఏ పరిస్థితి అయినా కూడాను దానికి వాళ్ళ యొక్క తాపత్రయమే కానీ ఎవరండి అసలు? ఇప్పుడే pawan kalyan కొంచెం అలా అనమని చెప్పండి, వెనక్కి తిరగమను, pawan kalyan నాశనం చేసేస్తారు. సో ఎవరైనా కూడా ఎల్లో మీడియా అనేటువంటిది ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడాను Chandrababu నాయుడిని బలోపేతం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనం చేయాలి అనేటువంటి వాళ్ళ యొక్క తాపత్రమే తప్ప అందులో పావుగా ప్రతి ఒక్కరిని వాడుకోవాలని చూస్తా ఉన్నారు. pawan kalyan ఒక పావుగా వాడుకున్నారు, BJP లో ఉన్నటువంటి purandeswari ఒక పావుగా ఉంటున్నారు, pawan kalyan ఒక పావుగా ఉంటున్నారు, కమ్యూనిస్టులు నారాయణ చౌదరి ఒక పావు, రాఘవుల చౌదరి ఒక పావు. ఈ విధంగా ఏంటంటే కనుక ఎక్కడికి వెళ్ళినా కూడాను తన చుట్టూ తిరగాలనేటువంటిది ఆలోచన ఉంది. సో ఆ విధంగా షర్మిలమ్మను కూడా ట్రాప్లోకి తీసుకొని వాళ్ళ రంగంలోకి దింపాలని చూస్తున్నారు. నష్టపోయేది అల్టిమేట్గా ఆవిడే కాబట్టి ఆ సిన్సియర్గా ఏంటంటే రాకపోతేనే కొంచెం గౌరవం నిలబెట్టుకుంటుందేమో మా ఆడపడుచు అనేటువంటిది మాకు ఆశాభావం.
సార్, అయితే Congress కి ఆంధ్రప్రదేశ్ లో అసలు ఉనికి లేదని ఇప్పుడు మీరు అన్నారు కదా, అంటే వాళ్ళు ఉనికి చాటుకోవడానికి ఆ వంద రోజుల యాక్షన్ ప్లాన్ ఒకటి రెడీ చేసుకుంటున్నారట. అలాగే ప్రత్యేక హోదా, ముఖ్యంగా ఇప్పుడు AP లో వాళ్ళు వెళ్ళాలి అంటే, బరిలో దిగాలి అంటే ముఖ్యంగా ప్రత్యేక హోదా అంశాన్ని ఆ ప్రచారాస్త్రంగా వాళ్ళు మలుచుకోబోతున్నారు అన్న ఒక ఆ కథనం కూడా వస్తుంది సార్, ఏం చెప్తారు?
ప్రత్యేక హోదా అనేటువంటి దాన్ని బొందలో పెట్టింది వాళ్ళే అండి ఫస్ట్, తర్వాత భారతీయ జనతా పార్టీ. వాళ్ళు రాష్ట్రాన్ని విభజించినప్పుడు రాష్ట్ర విభజన ఒకటి లేఖ రాసేసి దానికి క్యాబినెట్లో పెట్టి పార్లమెంట్లో పాస్ చేసేసి క్లియర్గా ఇచ్చినప్పుడు ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వకూడదండి? ఒకవేళ వాళ్ళు అంటారు క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది కదా అనేసి, తీసుకున్న తర్వాత కూడాను దగ్గర దగ్గర అరవై రోజులు అధికారంలో ఉన్నారు Congress పార్టీ, యూపీఏ గవర్నమెంట్. ఆ అరవై రోజుల్లో ఎందుకు ఒక ఆర్డర్ ఇవ్వలేకపోయారు? ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు ప్రత్యేక హోదా అనేటువంటిది? సో ఆ రోజు ఇచ్చింటే ఎవరు తిన్నారు? జస్ట్ ఒక పెన్ను ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ రిలీజ్ చేయాలి. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అనేటువంటిది ఒక సింగిల్ స్ట్రోక్ సిగ్నేచర్తో ప్రైమ్ మినిస్టర్ వచ్చేసి ఇచ్చిండవచ్చు. Congress పార్టీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఎందుకు ఇవ్వలేదు? ఆంధ్రాకి అన్యాయం చేయాలని చేశారు. ఆంధ్ర నిలదొక్కకూడదని వాళ్ళ ఆలోచన ఉంది. ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి బలపడతాడని వాళ్ళకి ఆలోచన ఉంది. ఒక వ్యక్తి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలను సర్వనాశనం చేసినటువంటి వాళ్ళు ఈరోజు ప్రత్యేక హోదా ఎలా ఇస్తారండి? ఎలా తెస్తారు? ఆ రోజు వాళ్ళ చేతుల్లో ఉండేదే కదా, వాళ్ళు ఎందుకు చేయలేదు? ఇవ్వలేని వాళ్ళు మళ్ళీ ఇటుకు వచ్చేసి ఏదో మంగళవారం అన్నట్టు ఈరోజు ఆ మాటలన్నీ కూడాను అంతా కూడాను ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు.
సార్, అయితే ఇన్ఛార్జీల మార్పు దగ్గర నుంచి ఇప్పుడు కూడా కొన్ని కొంతమందికి ప్రజల్లో వ్యతిరేకత ఉన్న వాళ్ళకి సీట్లు దక్కవని బాహాటంగానే చెప్పేసిన పరిస్థితి. ఆల్రెడీ చాలా మంది నేతలు అసంతృప్తిగా ఉన్నారని, ఇంకా TDP విషయానికి వస్తే కనుక చాలా మంది తమతో టచ్ లో ఉన్నారని, బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. సో అంటే ఇవన్నీ పక్కన పెడితే మరి ఈ అసంతృప్తులు ఎవరన్నా ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు కాబట్టి అటు సైడు ఆవిడ ఎటువైపు ఉంటే అటువైపు వెళ్ళే అవకాశం ఉందా AP లో?
ఒకటండి, ఈరోజు పార్టీ సీట్లు మార్చేది ఒకటి, రెండు అంశాలు ప్రధానంగా తీసుకోవాలి.
ఉమ్.
సామాజిక న్యాయము, ఎక్కడైతే బీసీల పాపులేషన్ ఎక్కువ ఉందో బీసీలకు రాజ్యాధికం కావాలి, ఎస్సీలకు వచ్చేసి ఎక్కువ మందిని అసెంబ్లీలోకి తీసుకురావాలి, ఎవరికి ఎలా అనేటువంటి వాళ్ళ గెలుపుకు కారణమైన వాళ్ళని బేరీజ్ చేసుకొని అన్ని విధాలుగా ఆలోచన చేసేసి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులు వారు నిర్ణయం తీసుకుంటున్నారు. ఒకవేళ ఇది మేము ధైర్యంగా పలానా పలానా చేస్తా ఉన్నాం కదా, Chandrababu నాయుడు అనే వ్యక్తి కానీ pawan kalyan అనే వ్యక్తి కానీ మేము ఇన్ని సీట్లలో పోటీ చేస్తున్నాము, మా వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు, మా క్యాండిడేట్లు వీళ్ళు అని చెప్పేటువంటి ధైర్యం వాళ్ళకు లేదు. ఎంత బలహీనంగా ఉన్నారో చూసుకోండి వాళ్ళు. ఇదే అంటున్నారు కదా, ఏదో మొన్న వచ్చేసి Chandrababu నాయుడు ఆ ఉద్యోగులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి వీళ్ళకి అనేటువంటిది.
ఉమ్.
సిగ్గు లేక ఇదే రాజకీయ నాయకుడు చంద్రగిరిలో ఓడిపోతే సొంత ఊరు కాదనేసి ఎందుకమ్మా వెళ్ళిపోయాడు అక్కడికి? కుప్పంకి ఎందుకు వెళ్ళాడు? బీసీలకు సంబంధించినటువంటి స్థానాల్లో బీసీలకు వాళ్ళు ఇవ్వాలి. వైఎస్ఆర్ Congress పార్టీ బీసీ నాయకుడిని సుబ్రహ్మణ్యం గారిని, అదేవిధంగా ఇప్పుడు ఆ భరత్ గారిని పెట్టింది, ఎమ్మెల్సీని కూడా చేసాం, ఒక బీసీలకు ఇచ్చాము. ఎందుకు బీసీలకి వెళ్ళేసి నువ్వు ఓసీ ఎందుకు వెళ్ళావయ్యా? ఏ ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళావు? నువ్వు ఉద్యోగివా? అదేవిధంగా నీ కొడుకును మంగళగిరి ఎందుకు పంపించావయ్యా? ఏ గుడివాడ పంపించచ్చు కదా, వాళ్ళ తాతగారి పుట్టినిల్లు అంటారు కదా, ఏ మీ పుట్టినిల్లు కదా, చంద్రగిరిలో పోటీ పెట్టండొచ్చు కదా, ఎందుకు మంగళగిరిలో వచ్చి ఒక బీసీ వ్యక్తి ఉన్నటువంటి ఆ దాంట్లో సీట్లు మీరెందుకు ఉంచుకోవడము? ఈరోజు బీసీ అభ్యర్థి నిలబెట్టాం మంగళగిరిలో కూడాను, కుప్పంలో బీసీ అభ్యర్థి నిలబెట్టాం, గాజువాకలో బీసీ అభ్యర్థి నిలబెట్టాము. ఘనంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకి రాజ్య స్థాపన ఉండాలి, ప్రతి ఒక్కరిలో వాళ్ళు ఉండాలంటూ కోరుకునేటువంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తా ఉన్నారు. ఎవరికో భయపడో ఇంకొకటో ఇంకొకటో అనేటువంటిది కాదు. ఎక్కడికి వెళ్ళారు? ఒకవేళ వాళ్ళకి వెళ్ళేటట్టుగా అంటే కనుక ఎవరు వెళ్తారండి? ఇక్కడ పనికిరాని చల్లని కాసు ఆయన అంటారు కదా, ఇక్కడ చల్లని కాసు అక్కడికి వెళ్తే చల్లని కాసు అవుద్దా? ఒకవేళ ఆయన ప్రకారం అయితే కాదు కదా.
ఉమ్. సో ఇప్పుడు ఎవరికైతే సీట్లు దక్కని వాళ్ళు, ఈసారి అవకాశం రాని వాళ్ళని మరి ఏ విధంగా వాళ్ళని అంటే బుజ్జగిస్తున్నారు అనుకోవచ్చు సార్? మరి ఎట్లా వెళ్తున్నారు వాళ్ళ అసంతృప్తి చల్లార్చడానికి?
ఖచ్చితంగా అండి. ఇక్కడ రాజకీయంగా చాలా అవకాశాలు ఉంటాయండి. ఎమ్మెల్సీలు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, కాన్స్టిట్యూషన్ బోర్డు మెంబర్స్ కావచ్చు, వివిధ హోదాల్లో ఉండేటువంటిది పార్టీలో కూడా అత్యున్నతమైన స్థానాల్లో ఉన్నారు.
ఉమ్.
పార్టీకి రన్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ వివిధ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, వాళ్ళకి పార్టీకి సపోర్ట్ చేయండి, వీళ్ళు చేద్దాం, ఈ కారణాల వల్ల మారుస్తున్నారు, వీళ్ళకి ఇస్తాము, మీకు అవకాశాలు అనేటువంటిది క్లియర్గా అన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ వాళ్ళ ప్రపోజల్స్ పెట్టడము, ఆయనకు అధ్యక్షులు వారు నిర్ణయం తీసుకుంటారు ఇలా అనేటువంటిది.
సార్ అయితే ఫైనల్లీ వైసీపీ బలహీన పడుతుంది అన్న మాటల్లో నిజం ఉందంటారా లేదంటారా?
అదే ఎల్లో మీడియా దృష్టిలో ఎల్లో మీడియా హైప్ చేసేసి వాళ్ళ కార్యకర్తలకు బూస్టింగ్ ఇవ్వడానికి ఒక మూడు వేల మంది పెయిడ్ ఎంప్లాయీస్ని తీసుకుని టీ బంకుల్లోకి తీసుకెళ్ళేసి, లేకపోతే ఎక్కడికి తీసుకెళ్ళేసి పేపర్లు చదివిరా బస్ స్టాండ్ల్లో, రైల్వే స్టేషన్లో, బస్సుల్లో, ఆర్టీసీ బస్సుల్లో పంపించేసి Jagan పని అయిపోయింది, ఏదో Chandrababu వస్తున్నాడు అనేటువంటిది ఒక ఆర్టిఫిషియల్ అనేటువంటిది ఒక News క్రియేట్ చేశారు కదా, ఆ News వినే పరిస్థితిలో జనం లేరు.
ఉమ్. ఉమ్.
ఓటేసే ఓటరు జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేస్తారు. పార్టీ బలంగా ఉంది కాబట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుస్తాము అని ఘంటాపథంగా చెప్పబోతున్నాం.
Yes, right sir, thank you, thank you so much sir.